Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ మనము తిరుమల వెంకటేశ్వర స్వామికి అలంకరించిన పూలను ఏం చేస్తారు, అలాగే పూలమాలను ఏమని పిలుస్తారో తెలుసుకుందామా మరి. శ్రీ మహావిష్ణువు పాలకడలి వైకుంఠాన్ని వీడి ఇలవైకుంఠమైన తిరుమల క్షేత్రంలో అర్చావతారమూర్తిగా వెలిశారు. స్వామివారు అలంకార ప్రియుడు. అందుకే శ్రీవారి గర్భాలయంలో రెండుసార్లు పూల అలంకరణ జరుగుతుంది. స్వామివారికి పూల అలంకరణ సేవనే తోమాల సేవ అని అంటారు. వెంకటేశ్వర స్వామివారికి సువాసన వెదజల్లే పుష్పాలంటే చాలా ఇష్టం. నిత్యాదిట్టంలో శ్రీవారికి 12 రకాల పుష్పాలు, 6 రకాల పత్రాలతో అల్లిన దండలను అలంకరణ చేస్తారు. రోజుకు రెండుసార్లు జరిగే తోమాలలో శ్రీవారి పాదాల వద్ద నుంచి శ్రీవారి కిరీటం వరకు పూలదండలు శ్రీవారికి అలంకరిస్తారు. శ్రీవారి తోమాల సేవలో స్వయంగా బ్రహ్మచే కడిగిన శ్రీవారి పాదాల నుంచి అలంకరణ ప్రారంభమవుతుంది. భక్తుల కోర్కెలు తీర్చే ఆపాద మస్తకంకు సమర్పించే ఈ పూలమాలలకు కొన్ని స్థిరమైన పేర్లు ఉన్నాయి. శ్రీవారి పాదాలపై అలంకరించే మాలను తిరువడి దండలు అని, శ్రీవారి కిరీటం మీదుగా రెండు భుజాల వరకు అలంకరించబడే 8 మూరలకు గల పూలమాలలను శిఖామణి అని పిలుస్తారు. శ్రీవారి భుజాల నుండి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతున్నట్టు అలంకరించే పొడవాటి మాలలను సాలగ్రామ మాలగా పిలుస్తారు. శ్రీవారి మెడలో రెండు పొరలుగా భుజాల మీదికి అలంకరించబడే 3.5 మూరల పుష్పహారాన్ని కంఠంసరి అని అంటారు. ఇక శ్రీవారి వక్షస్థలంలో కొలువై ఉన్న శ్రీదేవి భూదేవులకు 1.5 మూరల పుష్పమాలికలను సమర్పణ చేస్తారు. ఒక్కొక్కటి ఒక్కొక్క మూర ఉన్న రెండు దండలను శంఖచక్రాలకు అలంకరిస్తారు. శ్రీవారి నందక ఖడ్గానికి అలంకరించే 2 మూరల పుష్పమాలికను కటారిసరం అంటారు. రెండు మోచేతుల కింద నుండి పాదాల వరకు హారాలుగా వ్రేలాడదీసే 3 పుష్పమాలలను తావలములు అంటారు. నిత్యదిట్టంలో అర్చావతార మూర్తిగా వెలిసిన శ్రీ శ్రీనివాసునికి మల్లె, మందారం, సంపంగి, పారిజాతం, చామంతి, జాజి, విరజాజి, కలువలు, కమలాలు, కనకంబరాలు, మొల్ల, మొగలి, గులాబీలు, మరువం, దవనం, మావి, మాచి, వట్టివేరు, కురువేరులు, గన్నేరు, నందివర్ధనాలతో పాటుగా హారిత హార్త బిల్వ తులసి దళాలను వినియోగిస్తారు. సాధారణ రోజుల్లో స్వామివారికి 250 నుంచి 300 కేజీల వరకు పుష్పాలను అలంకరిస్తారు. ఇక స్వామివారికి అలంకరించిన పూలహారాలను ప్రత్యేకంగా నిమజ్జనం చేస్తారు. రోజుకు రెండుసార్లు నిర్వహించే తోమాల సేవలు ముందు స్వామివారికి అలంకరించిన పుష్పాలను సడలింపు చేస్తారు. అనంతరం ఆ పుష్పాలను పెద్ద గంపలో పట్టుకొని ప్రసాదాల పోటు వద్ద ఉండే పూల బావిలో నిమజ్జనం చేస్తారు.